అందరికీ నమస్కారం ఆల్మోస్ట్ గత వారం రోజులుగా ఓ పక్క విజయవాడ అతలాకుతలం పక్క కొల్లేరు ఉప్పుటేరులోకి వచ్చి మరి ఉప్పుటేరు పక్కనే మాకు ఒక ఐదు ఆరు గ్రామాలు ఉన్నాయి మరి అక్కడ కూడా పొంచి ఉన్న వరద ముప్పుని కాచుకోవటానికి అప్రమత్తంగా ఉండటం ఇవన్నిటి వలన ఎక్కడ ఇంటరాక్షన్ అన్నది కూడా లేదు అందరూ సహాయ కార్యక్రమాల్లోనే తలమూలకలుగా ఉండటం జరిగింది గత పది రోజులుగా మరి అవిశ్రాంతంగా ముఖ్యమంత్రి గారు ఆయన ఎన్ని గంటలో ఎదురుపోయారో తెలియదు ఎప్పుడు చూసిన అయితే రోడ్డు మీద నీటిలో కావచ్చు మీద కావచ్చు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో కొంచెం ఖాళీ సమయం దొరికితే మరి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఈ సంబంధించిన జిల్లాలో అన్నింటికి కలెక్టర్లతో ఎస్పీలతో ఇంక్లూడింగ్ బిఎస్పీస్ కంటిన్యూస్గా మరి కంటికి రెప్పల అప్రమత్తంగా అన్నీ తానై చూసుకోవటం ఏజీ సోనియ నెంబర్ అని చెప్పి చాలామంది అంటూ ఉంటాం మనం నిజం కాదనుకుంటాం బట్ చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప నాయకులను చూసిన తర్వాత ఏజీ ఏ నెంబర్ నీ మనసులో నీ ఏజ్ ఎంత అనుకుంటే అలాగే నువ్వు ఉండగలవు అని చెప్పి నిరూపించారు సో ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు కలామెడి అనేది రాదు మరి కెలామిటి వచ్చినప్పుడు దాన్ని తట్టుకోగలిగే గుండె ధైర్యం జనాలకు ఇవ్వటం చాలామంది మాట్లాడతారు ఎందుకు ఇలా జనాల్లోకి వచ్చి తిరగకపోతే మానిటర్ పెట్టుకుని చూడొచ్చు కదా అని మానిటర్ పెట్టి చూడవచ్చు కొంతవరకు కొంతవరకు కాదు సహాయ చర్యల వరకు ఇబ్బంది ఉండకపోవచ్చు మానిటర్లో చూసినా బుల్డోజర్కి తిరిగిన కానీ అక్కడ ప్రజలకి ఒక ధైర్యం మానసిక స్థైర్యం కావాలి ఇలాంటి సమయాల్లో ఆ స్థైర్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఆయన కూడా ఆ జనాల్లో తిరిగినప్పుడు మనకి ప్రమాదం లేదు ప్రమాదం ఉంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు వస్తాడు తిరగడు కదా ఇక్కడ ఆయన తిరుగుతున్నాడు అంటే ఎంత ధైర్యంగా ఎంత ఓపెన్గా ఆయన తిరుగుతున్నాడు అంటే మనకి ప్రమాదం లేదు అని ఒక చక్కటి ఇండికేషన్ ఇవ్వటం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా తిరగాల్సి వచ్చింది రాత్రి అనుక సో కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో మరి ఇటువంటి నాయకుడు ఉంటాం దురదృష్టంలో వరదలు దురదృష్టం ఆ దురదృష్టంలో చిరు అదృష్టం ఇటువంటి నాయకుడు మనకుంటాం వేడుకలకి సమయం కాదు అయినా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి వివాహ దినోత్సవం సందర్భంగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా ఇవాళ కూడా ఆయన సెలబ్రేట్ చేసుకోరు జనాల మధ్యనే ఉంటారు కాన్ఫరెన్స్లో ఉంటారు వారి శ్రీమతితో అట్టడతారో లేదో కూడా నాకు తెలియదు కానీ అయినప్పటికీ శుభాకాంక్షలు చెప్పటం మన బాధ్యత అందుకని వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు ఇక తగ్గుముఖం పడుతుంది అక్కడ అక్కడ తగ్గుముఖం పట్టే కొద్దీ మాకు ఆ నీరు కొల్లేరుకి కొల్లేరు నుంచి మా ఉప్పుటేరుకి ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి వెళ్ళే దారిలో ఇక్కడైతే కంటిన్యూస్గా ఎన్నో కొన్ని సెంటీమీటర్లు గంట గంటకి పెరుగుతుంది సో మేము ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది సో మా ఈ ముంపు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇక్కడ ఎన్నో గ్రామాల ముంపుని షార్ట్అవుట్ చేసుకోవచ్చు కాస్త విజన్ ఉండాలి మరి కొంత ఖర్చు అవుతుంది కొంత ఎక్కువ కాదు ఆ కొడమీరు బాగు చేయాలంటే ఎన్నో వందల కోట్లు వేల కోట్లు చెప్తున్నారు అంత కాదు కానీ చాలా డ్యామేజ్ని అరికట్టచ్చు సో కొల్లేరులో కూడా మరి కొంత ఏరియా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది ఐదో నెంబర్ కాంటూరు ఆరో నెంబర్ కాంటూరు వలన పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ మెయిన్ కాంటూరులో కొంచెం కీ కాంటూర్స్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి అటు రైతులకి ఇబ్బంది లేకుండా అంటే నిజమైన ఆ కొలేరు వాసులకి ఇబ్బంది లేకుండా ఒక పక్క పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ ఇటువంటి వరద విపత్తులు రాకుండా కూడా ఉండేలాగా డెఫినెట్గా చేయవచ్చు ఒకప్పుడు అభయారణ్యం అని పిలిచే వాళ్ళు కొల్లేరు ప్రాంతాన్ని చేపలు పెంచుకుంటానికి ఇప్పుడు మంగళవారం టైంలో పర్మిషన్ ఇచ్చారు చేపలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తే మరి ఎక్కడో సైబీరియా నుంచి పక్షులు వస్తున్నాయి మరి ఆ పక్షులు బతకాలంటే కనపడిన చేపలు తింటాయి సో వాళ్ళు పెంచుకునే చేపల్ని తినేస్తుందని చెప్పి వలస పక్షుల్ని చంపేయటం మొదలుపెట్టారు ఎక్కడో కానీ మరి ఎక్కువగా రావటంలా ప్రకృతిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు అవసరం ప్రజల అవసరాలు అవసరం ప్రజలు ఎలాగో అవసరమే ప్రజల అవసరాలు అవసరం అట్ ది సేమ్ టైం కొల్లేరు అనేది ద బిగ్గెస్ట్ మంచినీటి సరస్సు ఈ ప్రాంతాల్లో మరి అటువంటి మంచినీటి సరస్సు మరి ఇప్పుడు సెలెనీటి పెరుగుతుంది దాన్ని అరికట్టవలసిన బాధ్యత పర్యావరణ శాఖ మంత్రి గారి మీద ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది మళ్ళీ సైబీరియన్ పక్షులు రావాలి రైతులు సర్వైవ్ అవ్వాలి పక్షులు రావాలి ఎన్ని చేపలు తినేస్తాయి మనిషిలాగా విపరీతమైన ఆశ పక్షులకి జంతువులకి ఉండదు పక్షి తన ఆకలి తీర్చుకునే వరకే ఆ కొంచెం ఆహారం తింటుంది మన మనుషులమే మన తర్వాత తరం ఆ తర్వాత తరం ఆ తర్వాత తరం ఎంత ఎంత దోచినా కూడా దాహం తెరనిది ఆకలి తెరంది మనిషి కాస్త ఒక చేపను తినం ఇంకేదో తినం బతికి ఆ పక్షుల్ని చంపటం అనేది చాలా దారుణం మళ్ళీ తిరిగి అభయారణ్యం అభయారణ్యంలాగా ఉండే అభయం అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ మంత్రిగా మరి వాళ్ళు ఒక ప్రకృతిని మనం కాపాడకపోతే జరిగే విధ్వంసాలు ఏమిటో డైరెక్ట్గా చూసాం ఇటువంటివి కొన్ని కొన్ని ఇండైరెక్ట్గా మనం చూస్తున్నాం సో ఇది చాలా అన్యాయం ఒక ప్రకృతి ప్రేమికుడుగా ఇది నా ఆందోళన నా ఆందోళనని కొద్దిమంది రైతులు అపార్థం చేసుకోవచ్చు కానీ నేను రైతుల కష్టాలను అర్థం చేసుకుంటూనే ఈ బాధ్యతను కూడా నెరవేర్చవచ్చు దానికి ఉపాయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి కొల్లేరుని పరిరక్షించాలని పర్యావరణాన్ని కూడా ఈ జరిగిన విధ్వంసం తర్వాత పరిరక్షించాలని అలాగే కాలువ గట్ల మీద ఆక్రమణలో నేను చాలా వరకు ప్రక్షాళన మొదలుపెట్టాం మరి గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన ప్లాట్లు ముప్పై లక్షల ప్లాట్లు దాని ముందు తెలుగుదేశం గవర్నమెంట్ చాలా ఇచ్చారు ఇవన్నీ కూడా ఐదారు లక్షల మించి గృహాలు అయితే కట్టలేదు నేను చెప్పేది టిట్కో గృహాలు కాదు సెంటు భూమి సెంటున్నర భూమి మన పల్లెటూరులో సెంటున్నారు కదా సెంటున్నర భూమిలో వీటి గురించి మరి అక్కడ నో డౌట్ గట్ల మీద బ్రతుకు తెరువు కోసం ఉంటున్నారు స్థలం లేక ఉంటున్నారు వాళ్ళందరికీ స్థలం ఇచ్చిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష యాభై వేలు అలాగ ఎన్ఆర్జీఎస్లో ముప్పై వేలు ఓ లక్ష ఎనభై వేలు ఇస్తుంది మరి రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త స్కీమ్ వచ్చిన తర్వాత ముందుగా మనం రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం వన్ అండ్ హాఫ్ ల్యాక్ రాష్ట్ర ప్రభుత్వం అని ట్వంటీ టూ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది ఆ తర్వాత నాకు ఢిల్లీ నుంచి వచ్చిన సమాచారం క్యాబినెట్ దాన్ని ఆమోదించలేదు వన్ అండ్ హాఫ్ ల్యాకే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మరి అది కమ్యూనికేషన్ వస్తుంది మరి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఒక లక్ష రూపాయల వరకు సారీ ఒక వన్ ల్యాక్ క్లోజ్ టు వన్ ల్యాక్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది